వంకాయల్ని గుత్తి వంకాయలు తగినట్టుగా తరుక్కోవాలి. ఇప్పుడు చింతపండు రసం తీసుకుందాం. తీసి పెట్టేసిన తర్వాత దీంట్లో ఈ స్ట్రైనర్ తోటి చింతపండు రసం వేసేద్దాం. ఇందులో వేసిన తర్వాత ఒక చెంచా ఉప్పు వేయాలి. అది సగం చెంచా, ఇది ఒక సగం చెంచా. అలాగే ఇది మిరపకాయలు నేను దంపి సిద్ధం చేసుకున్న పొడి, కారపొడి. ఈ కారాన్ని ఓ చెంచా వేయాలి. దీనికి అనువుగా ఉండడం కోసం బెల్లం, కొంచెం పసుపు, కొద్దిగా నూనె, ఇవన్నీ వేసిన తర్వాత వీటిని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని దింపుకుందాం. వంకాయని ఇలాగా కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. కుక్కర్ మూత తీసి, ఓ బాగుంది. దీంట్లో నూనె వేసి పోపు సిద్ధం చేసుకుందాం. మెంతులు ఆవాలు వేద్దాం. ముందు మెంతులు కొద్దిగా వేగిన తర్వాత కాస్త వేగాయి కాబట్టి ఆవాలు కూడా వేద్దాం. ఆవాలు, ఇక్కడ ఎండుమిరపకాయలు, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు బాగా కలపాలి. కొంచెం పసుపు కొంచెం ఒకసారి కలిపి ఈ వంకాయ ముక్కల్ని అందులో వేద్దాం. మెల్లిగా వేయాలి. ఈ మూత పెట్టుకుని కొంచెం ఉడికించుకుందాం. దీని మూత తీసి చూద్దాం. ఘాట్ దీంట్లో నీళ్ళతో కలిపి శనగపిండి వేయాలి. దీని వలన చెక్క పడుతుంది. సిద్ధమైన వంకాయ పులుసుని గిన్నెలోకి తీసుకుని దైవ నివేదన చేసి వడ్డించుకోండి. Thank you for watching.